3 రోజుల కాకినాడ పర్యటనలో కీలక అంశాలపై ఫోకస్ పెట్టారు పవన్ కళ్యాణ్. క్షేత్రస్థాయి అంశాలపై ఆరా తీసిన పవన్ నేతలకు ప్రస్తుత పరిస్థితులపై దిశానిర్దేశం చేశారు. గతంలో పవన్ చేసిన సవాల్ను గుర్తు చేసిన నేతలు కాకినాడ నుంచి పోటీ చేయాలని కోరారు.
ఆపరేషన్ గోదావరిలో భాగంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు కాకినాడలో పర్యటించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న 19 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో వివిధ అంశాలపై చర్చించారు. మొదటి రోజు ప్రత్యేకంగా 1-to-1 సమావేశంలో పార్టీ పరిస్థితి, పొత్తుపై అభిప్రాయాలు తెలుసుకున్నారు పవన్. రెండో రోజు పవన్ మీటింగ్ అనంతరం రహస్యంగా కలిశారు Jaggampeta YCP MLA Jyothula Chantibabu. Kakinada city, Kakinada rural, Pithapuram నియోజకవర్గాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు పవన్. మొత్తం 50 డివిజన్లు, వార్డుల వారీగా సమీక్ష చేశారు. గతంలో ద్వారంపూడిని ఓడించి తీరుతానన్న సవాల్ను గుర్తు చేశారు ఇన్ఛార్జీలు. కాకినాడ సిటీ లేదా కాకినాడ రూరల్ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని నేతలు సూచించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కాకినాడ నుంచి పోటీ చేయాలని, దాని ప్రభావం జిల్లాపై ఎక్కువగా ఉంటుందని నేతలు కోరారు. మరోవైపు పవన్ కళ్యాణ్ను మర్యాదపూర్వకంగా కలిశారు కాకినాడ టీడీపీ నేతలు. టీడీపీ అధినేత చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో సంఘీభావం తెలిపి జనసేన, టీడీపీ కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నందుకు పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు చెప్పామన్నారు పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప. జనసేన, టీడీపీ మధ్య స్థానికంగా చిన్న చిన్న విభేదాలున్నా అవన్నీ పరిష్కరించుకుని ముందుకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ సూచించారన్నారు. Kakinada city, Kakinada rural, Pithapuram assembly స్థానాలు, కాకినాడ పార్లమెంట్ జనసేనకు ఖరారైనట్లు తెలుస్తోంది. జనవరి మొదటి వారంలో మళ్లీ 3 రోజుల పాటు పవన్ పర్యటన ఉంటుందని జనసేన నేతలు చెప్తున్నారు. జనసేనలో చేరే వైసీపీ ఎమ్మెల్యేల అంశంపై కూడా సీనియర్ నేతలతో పవన్ చర్చించినట్లుగా తెలిసింది. టీడీపీతో పొత్తులో జనసేనకు ఏ ఏ సీట్లు కేటాయిస్తారు అనేది త్వరలోనే తేలనుంది.